అమ్మ కాళీ దీవెన చాలు ఆనందముగా జీవించుటకు. ఎప్పుడైనను భక్తులకు, ఎక్కడైనను సాధకులకు. అమ్మ కాళీ దీవెన చాలు ఆనందముగా జీవించుటకు. ఎప్పుడైనను భక్తులకు, ఎక్కడైనను సాధకులకు. మహాశక్తి అనుగ్రహమే మానవ జన్మకు మహాభాగ్యము.
మహాశక్తి అనుగ్రహమే మానవ జన్మకు మహాభాగ్యము.
కాళీమాత మందిరానికి కదలి వచ్చినప్పుడు దేవి కనికరించి ప్రేమమూర్తి కని విని ఎరుగనట్టి అభివృద్ధినిచ్చుచుండు అవనిలోన అద్భుతముగా మాత కాళీ పూజ సేవలు మహిరక్షా కవచమౌను.
మాత కాళీ పూజ సేవలు మహిరక్ష కవచమౌను.
ఆపదలను రాకుండగా అనుక్షణము కాపాడుచు సేవలకును దీవించుచు శ్రేష్టతలను కల్పించుచు అవసరములు తెలుసుకొని అన్నీ తీర్చునట్టి దేవి జన్మ జన్మలకును కాళీ జగన్మాత తోడుండును.
జన్మ జన్మలకును కాళీ జగన్మాత తోడుండును.
అన్నదమ్ముల అనుబంధము అభివృద్ధి చేయును కాళీ. అక్క చెల్లెళ్ళ అనురాగము అధికమ్ము చేయునిపుడు. ఆలుమగలు బిడ్డల మధ్య అన్యోన్యతలు పెంచి దేవి అందరూ కలిసి జీవించే అమిత భాగ్యము నిచ్చు కాళీ.
అందరూ కలిసి జీవించే అమిత భాగ్యమునిచ్చు కాళీ.
అమ్మ కాళీ సేవ కొరకు అనునిత్యము తపించే పరిపూర్ణ భక్తుల నెల్ల పదే పదే పిలిచి చూచి ఆనందించుచుండును దేవి. అమృతమూర్తి పరాశక్తి మంచి భక్తుల కోర్కెలను మది తృప్తిగా తీర్చును కాళీ.
మంచి భక్తుల కోర్కెలను మది తృప్తిగా తీర్చును కాళీ.
కలతలన్నీ బాపును శక్తి కరుణామృత ప్రేమమూర్తి సత్యమైన సాధకులను సంపూర్ణముగా ఆదరించి పూర్వజన్మల బంధమెరిగి పుణ్యులైన మానవులకు సద్గురులను చేరు మార్గము సందర్శింపజేయును కాళీ.
సద్గురులను చేరు మార్గము సందర్శింపజేయును కాళీ.
అమ్మ కాళీ దీవెన చాలు ఆనందముగా జీవించుటకు, ఎప్పుడైనను భక్తులకు ఎక్కడైనను సాధకులకు. మహాశక్తి అనుగ్రహమే మానవ జన్మకు మహాభాగ్యము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కళ్యాణము చూడగరారండి శ్రీ వేజండ్లాపురమున, కళ్యాణము చూడగరారండి.
కళ్యాణము చూడగరారండి శ్రీ వేజెండ్లాపురమున, కళ్యాణము చూడగరారండి.
వెంకటేశుని కళ్యాణం
చూతమురారండి,
శ్రీ శ్రీనివాసుని కళ్యాణం
చూడగరారండి. కళ్యాణము చూడగరారండి శ్రీ వేజెండ్లాపురమున, కళ్యాణము చూడగరారండి.
వెంకటేశుని కళ్యాణం
చూతమురారండి,
శ్రీ శ్రీనివాసుని కళ్యాణం
చూడగరారండి.
కళ్యాణము చూడగరారండి శ్రీ వేజండ్లాపురమున, కళ్యాణము చూడగరారండి. యుగ యుగాలకు మూలారంభము ఉగాది రోజున ఉత్తమ పురుషుని
కళ్యాణము చూడగరారండి.
దివిలో సురులు భువిలో నరులు దివ్యానందము పొందే స్థలమున
కళ్యాణము చూడగరారండి శ్రీ వేజెండ్లాపురమున, కళ్యాణము చూడగరారండి.
పాపపు కర్మలు పతనము చేసే పావనమూర్తి వెంకటనాథుని
కళ్యాణము చూడగరారండి.
పరమ భక్తులకు పరిపరి విధముల పసిడి సంపదలిచ్చే దేవుని
కళ్యాణము చూడగరారండి. శ్రీ వేజెండ్లాపురమున కళ్యాణము చూడగరారండి.
తరతరాలకు తరగని నిధిగా జయములనిచ్చే జగదీశ్వరుని
కళ్యాణము చూడగరారండి.
నిర్విరామముగ నిత్యానందము సత్య శుభములను ఇచ్చే దేవుని
కళ్యాణము చూడగరారండి. శ్రీ వేజెండ్లాపురమున కళ్యాణము చూడగరారండి.
భూ సంపదలు పాడి పంటలు భుక్తి ముక్తులను ఇచ్చే ఘనుని
కళ్యాణము చూడగరారండి.
అమితానందము ఆరోగ్య భాగ్యము దానము చేసే ధరణీనాథుని
కళ్యాణము చూడగరారండి. శ్రీ వేజెండ్లాపురమున కళ్యాణము చూడగరారండి.
లావణ్యరూపుడు లక్ష్మీ ప్రియుడు పద్మవల్లభుడు పరమ పురుషుని
కళ్యాణము చూడగరారండి.
నారాయణ పితా యస్య మాతా చ హరిప్రియా. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
భృగుపరీక్షత్రకశ్యపేభ్యో నమః.
ఓం నమః సదే నమః సరస్వతే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే.
నమో నిదే నమః పృథివ్యై.
సప్తదశభామే గోపాయ
నేత్రమధ్యాస్వభాసుతః సర్వమాయుర్వాసుదా
క్రియావతః కురు. సర్వేభ్యః శ్రీ మహాభగవతేభ్యో నమః. భగవతో బలేన భగవతస్తేజసా భగవతానుగ్రహేణ భగవన్ ధ్యాత్వా భగవారణమన్యత
భగవతో వీర్యేణ భగవతః కర్మణా భగవతాధ్యాతో భగవత్కర్మ కరిష్యామి.
అవక్రామంతు భూతాని విశాచాభ్యేతగుంజగాः
వసంతే దేవతా భవసంతదా
అవసర్పంతు ये భూతా ये భూతా భువి సంస్థితాः.
విఘ్నకర్తారస్తే గచ్చన్ వాంగ్రయా హరే
ఆసామందస్య సుబలం ఛందః ఆసనే వినియోగః.
మేరుపుష్పరుషి దేవత బాలోకాదేవిత్వం విష్ణునాధృత
పంచధారయమాన్ దేవీ పవిత్రం కురు ఆసనం.
దాధారమనందం గోర్మరోపిణి
ఆసనస్య విశుద్ధ్యర్థం ఆత్మానందం భజే హరిం.
ఆసనాయ నమః.
యం యోగాసనాయ నమః.
ఆసనాయ నమః.
యం కూర్మాసనాయ నమః.
ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః
దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
దేవత. ఓం భో
ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భూమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో.
శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే వర్తమానేన వ్యవహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసుస్తు భానువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ దేవదేవస్య శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ పేరు గోత్రం వచ్చినప్పుడు మమ అనుకోండి. యజమానస్య శిరసాల గోత్రోద్భవస్య శ్రీ ఎక్కల వెంకట సుబ్బారావు నామధేయస్య కౌండిన్యస గోత్రోద్భవస్య శ్రీ పామర్తి కృష్ణే నామధేయస్య కన్యందల గోత్రోద్భవస్య శ్రీమతి కుర్రా రాజేశ్వరి పృథ్వీరాజ నామ్ని నామ్న్యాః కన్యందల గోత్రోద్భవస్య శ్రీ కుర్రా సాయి వేదస్వరూప నామధేయస్య కన్యందల గోత్రోద్భవస్య శ్రీ కుర్రా సాయి జ్ఞాన సందీప నామధేయస్య చిరంజీవి గోత్రోద్భవస్య శ్రీ కందిరెల్లి వంశీ శివనాథ నామధేయస్య ఆరకపల గోత్రోద్భవస్య శ్రీ దానబోయిన వెంకట సుబ్బారావు నామధేయస్య గొట్టి ముక్కల గోత్రోద్భవస్య శ్రీ మాడపాటి సాంబశివరావు నామధేయస్య ఆరికపుల గోత్రోద్భవస్య శ్రీ దానబోయిన చిన్న శ్రీనివాసరావు నామధేయస్య భూదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా సాంబశివరావు నామధేయస్య భూదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా శ్రీనివాసరావు నామధేయస్య భూదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా శివకుమార స్వామి నామధేయస్య భూదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా శ్రీనివాసరావు నామధేయస్య భూదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా వెంకటేశ్వరరావు నామధేయస్య ఉల్లేంద్ర గోత్రోద్భవస్య పందబోయిన ప్రమోద్ యాదవ్ నామధేయస్య ఉల్లేంద్ర గోత్రోద్భవస్య పందబోయిన ప్రఫుల్ యాదవ్ నామధేయస్య రెడ్డి నామధేయస్య నందీశ్వర గోత్రోద్భవస్య శ్రీ కొనగుర్తు శ్రీనాథ్ భవానీ నామధేయస్య పమిడివాడ గోత్రోద్భవస్య శ్రీ ఆవుల వేణుగోపాలరావు నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య శ్రీ దంపని సత్యనారాయణ రాజు నామధేయస్య పడికసల గోత్రోద్భవస్య శ్రీ బొక్కరపు నిరంజన్ కుమార్ నామధేయస్య శ్రీ నీలా బిన్నిబాబు నామధేయస్య ధనంజయ గోత్రోద్భవస్య శ్రీ కీర్తిపాటి శశిరామ నామధేయస్య నిండనోడ గోత్రోద్భవస్య శ్రీ నిడుమోలు పోతరాజు నామధేయస్య సాలేంద్ర గోత్రోద్భవస్య శ్రీ తాటి కృష్ణనామధేయస్య నిళ్ళ గోత్రోద్భవస్య శ్రీ నల్లూరి లక్ష్మీనారాయణ నామధేయస్య సర్వేషాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విద్యాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థఫలసిద్ధ్యర్థం శ్రీ శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పరిపూర్ణానుగ్రహ ప్రసాదేన దేవస్య దేవ్యాః వైవాహికోత్సవ కర్మాంగం శ్రీ పుష్పయాగ మహోత్సవ కర్మాంగం దివ్య శ్రీ వైఖానస భగవచ్చాస్త్రోక్తమార్గేణ ఆచార్య ముఖేన అహంకారయిష్యే. ఆదో నిర్విఘ్నేన ప్రసమాప్యర్థ విశ్వక్సేనారాధనం కరిష్యే. ఓం విశ్వక్సేనం సకల విధ ప్రౌఢసైన్యాదినాథం ముద్రాదిగ్రే కరతరయుగే శంఖదండోదధానో.
మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేంతే విజతురజం సూత్రవిద్యామే
ఓమాగ్నేయో యస్మాద్దివాహే త్వా విశ్వే సదా త్వం మహిషో నిశంభో
పరిరాజంతే సుహృతన్నిహత్తా
శ్రీధామధీశో విబుధానామనాదిః
యామే శస్తాన్ సచిదానందధారో
ఆయాయ భగవాన్ ప్రియో దాంతస్యాన్వో జనప్రియః
సర్వభక్తానాం సర్వదా వరదోవరః
సూత్రవతి జయా సహజోపితప్రంతార్ణ్యధాం.
యస్సర్వోరత్యమిశ్యాం శాంతం భగవంతం
ఓం విశ్వక్సేనమావాహయామి.
ఓం శాంతమావాహయామి ఓమావాహయామి భగవతే షోడశోటీమావాహయామి.
ఓం నమావాహయామి. ఓం ఈశానవాయ నమావాహయామి. ఓం వామేజయమావాహయామి.
ఓం జగదీజయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
పుష్పైరాసనం పరికల్పయామి.
సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం
అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
సమర్పయామి, స్నానవస్త్రపోతోత్తరీయార్థం పుష్పాన్ని సమర్పయామి.
సూత్రవతీర్యా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం
ఓం భవాయ నమః. ఓం అమితాయ నమః. ఓం నిత్యానవాయనే నమః. ఓం ఓం జయాయ నమః.
సూత్రవత్యై నమః. ఓం జయాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీచందనం సమర్పయామి.
అగ్నిం దోతం వృణీమహే ఓతారం విశ్వవేదసాం
తస్య యజ్ఞస్య సుకృతో
శ్రీ విశ్వక్సేనాయ నమః.
పరిమళధూపమాగ్రాపయామి.
అహమస్మి ప్రథమజాతస్య పౌర్వం వేదేభ్యో
పూర్వం వేదేభ్యో నాభిः.
यो మాదదాదిశీదే మమావాహ.
సూత్రవతీర్యా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. కర్పూర నీరాజనం దర్శయామి.
ప్రత్యక్ష దీపం భజంత్రి గట్టి మేళం.
నీరాజనానంతరం అర్ఘ్యం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. సూత్రవతీర్యా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
శ్రీ విశ్వక్సేనాయ నమః.
ఫలోపహారం నివేదయామి.
ఫలోపహారం నివేదయామి. పానీయం సమర్పయామి.
పానీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
విశ్వక్సేన స్తుతో రాజా భగవాన్ సర్వకర్మణః
తస్మాన్నాన్యముపాసీత కర్మణాం విఘ్నశాంతయే.
ఆరంభే కర్మణాం ముఖ్య విఘ్నానాం పరిసమాప్తయా.
కుర్యాత్ సపరివారస్య విశ్వక్సేనస్య పూజనం.
ధ్యానవాహన త్రయోదశోపచార సర్వకారణం
విశ్వారోద్భవం శుద్ధం సర్వమంగళదాయన.
బ్రహ్మణా సమృతం యచ్చానం ప్రబోధం శుభావహ.
కావేరీ రాజా విశ్వమే
కావేరీ గౌతమీ
భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా.
తత్కర్మ విభాగినః.
కుంభేస్మిన్ సాధయే పురుషర్మ
వృక్షరాజసమద్భూతా శాకాయా పల్లవద్వజः.
కుంభే యత్రయామి సర్వదోషావనుత్తే.
నారికేళసమద్భూతా త్రినేత్రः సర్వదా.
సర్వం పాపం పీడాం చ మే
సర్వత్రాణి రాజే సువాసితావతः.
పాపం శత్రమే
కలకే పాంచభౌతికమావాహయామి.
జలే
ఏతే సువర్ణజే సహస్రం యజ్ఞయాపాశా విదదా పురుద్రాణి.
దేవామంజనమర్దస్య ప్రదేశమావాహయామి.
వరుణమావాహయామి. ఓం నీలాంబరధరమావాహయామి.
యాదస్పతిమావాహయామి.
వరుణాయ నమః.
ఆసనం సమర్పయామి.
వరుణాయ నమః.
పాద్యం సమర్పయామి.
వరుణాయ నమః.
అర్ఘ్యం సమర్పయామి.
వరుణాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
వరుణాయ నమః. ఉపచారిక స్నానం సమర్పయామి. వరుణాయ నమః. ప్లోతవస్త్రోత్తరీయ ఆభరణాద్యలంకారార్థం పుష్పాణి సమర్పయామి. ఓం వరుణాయ నమః.
ఓం ప్రదేశే నమః.
దివ్యశ్రీచందనం సమర్పయామి. వరుణాయ నమః. ఓం ప్రచేతసే నమః.
ఓం రక్తాంబరధరాయ నమః.
నమః.
ఓం యాదస్పతయే నమః.
ఓం యాదస్పతయే నమః. వరుణాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాన్ సమర్పయామి.
వరుణాయ నమః.
వరుణాయ నమః.
ధూపమా
పరిమళ ధూపమాగ్రాపయామి. వరుణాయ నమః.
దీపం దర్శయామి.
ప్రత్యక్ష దీపం దర్శయామి. వరుణాయ నమః. ధూపదీపానంతరవర్గం నివేదయామి. ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
ఫలోపహారం నివేదయామి. పానీయం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సుధీశ్వరాయ విద్మహే పాశహస్తాయ ధీమహి
నో వరుణ ప్రచోదయాత్.
వరుణాయ నమః. నీరాజనం దర్శయామి. వరుణాయ నమః. సర్వోపచారాన్ సమర్పయామి.
భవత్
వర్ధంతాం వర్ధంతాం
సవితాన సవతు సర్వదా సవితానో రాసతాం దీర్ఘమాయుః.
సంవత్సరేణ మమ స్వస్తి.
సూర్య ఉదయ
స్వస్తి.
అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీయపదే పురుషోత్తమస్య శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠ పీఠస్థిత శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం ప్రతి సంవత్సర నూతన తెలుగు వత్సర ప్రారంభ మహోత్సవాంగ విశేష దేవస్య దేవ్యోః వైవాహికోత్సవ కర్మాంగ భూత శ్రీ పుష్పయాగ మహోత్సవాఖ్యం కర్మణి యజమానానాం శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశః శ్రీ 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 Venkata Krishna Kali Guru Maharaj పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అస్మిన్ వేజెండ్ల గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం సర్వేషాం భక్తజనానాం చ వ్యాధి చోర దుర్భిక్షణ వృష్టిరాజబాధాది సర్వోపద్రవ శాంత్యర్థం వృత్యర్థం అభ్యుదయార్థం చ సభ్యర్మహాగణైః సహ పుణ్యాహం దుష్ట భవంతో భవంతో
పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు.
భవంతో భవంతో పుణ్యాహం దుష్ట భవంతో భవంతో ఇంద్రావృద్ధశ్రవా స్వస్తినః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఓం భూః అద్య వై పూర్వోక్తేవం గుణవిశేషనిర్దిష్టాయాం అస్యాం శుభతిథౌ దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ భూసమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః ప్రతి సంవత్సర ఉగాది పర్వ పర్వదినోత్సవాంగ దేవస్య దేవ్యోః వైవాహికోత్సవ కర్మాంగం తదంగభూత శ్రీ పుష్పయాగ మహోత్సవ కర్మణి సర్వేషాం భక్తజనానాం సర్వేషాం గ్రామే స్థితానాం ఆలయ కమిటీ పాలకవర్గ సర్వసభ్యానాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ బల పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సంవత్సర పరి భవంతో భవంతో
స్వస్తి.
హవ్యేన వసో వసత్యామిత్రం దేవమిత్రధేర్మాస్తు
అనురాధావర్ధయంతః
పురంజీవేవ సర్వస్వీరాः
దేవే దేవానాం వృద్ధాని త్వయమే లోకాః
చక్రేణ సబలాని ద్వేషయేషు లోకేషు ప్రతిష్టతే. ఓం భువజ్జమయ పూర్వోక్తైవం విశేషనిష్టాయామస్యాం శుభదిదో శ్రీ స్వామినః దేవస్య దేవ్యోః వైవాహికోత్సవ కర్మాంగం శ్రీ పుష్పయాగ మహోత్సవ కర్మాంగం సర్వోపకరణ శుద్ధ్యర్థం శాంత్యర్థం వృత్త్యర్థం అభ్యుదయార్థం చ పుణ్యాహం వృద్ధిం భవంతో భవంతో పుణ్యాహం వృద్ధిం భవంతో భవంతో వృద్ధిం భవంతో భవంతో
కర్మరుధ్యతా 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 సమృద్ధిః పుణ్యాహ సమృద్ధిః
సమృద్ధిః సమృద్ధిః సమృద్ధిః
ఇష్టామయోభవస్థానవాక్యదదాతన సోమస్యవతమానసస్తస్య భార్యతేనః మారంగమామవో యస్య క్షయాయ జన్మధా
అనేన ఉషదేవ మాతరః ఆపో జనయథాదినః పవిత్రేణ విజర్షణిః పునర్మాదేవజనాః పునర్విశ్వాయవः పవిత్రేణ వాహిమా అగ్నే గర్భాగలోకం
పవమానస్వభాగ్యనః భూతా సపునాతమ మానవోధియ వేద పవిత్రవద దేవదేభ్యవే పవిత్రమర్చషి మాతేన పునేమహే
అగ్నే విదరమండలా ఉభాభ్యాం దేవసవిదः ఇదం బ్రహ్మ పునీమహే
సవేన చ విశ్వదేవీ పునతే దేవ్యానాం
యస్యైవ స్తనవాయేతపుష్టాः
స్వదమాద్యేషు
వయగుస్యామమతయోరయేణ వాదప్రాణేనే శిరోమయోభూః రావణైర్మాసీత పరిశిష్టైర్దేవమన్మభిः
రశ్మిభిర్మాపనాత్ పయసావయభిः అస్త్రభిः ఏనక్షయే పునాహినా
येन దేవావనద దేవేన బ్రహ్మణ యత్పావమానీరధ్యేతి సర్వగోసభూతమశ్నాతి పావమానీర్య అధ్యేతి తస్మై సరస్వతీ దేవి
దివ్యంగసः బ్రహ్మ పునేమహే ప్రసమృతగౌరస మాతరిశ్వర ప్రసమృతగౌరస సర్పేర్మదోరగ
పావ స్వస్తిర్మానుషేభ్యః సమ్మానస్తు ద్విపదే.
ధన్యవాదభేషజం చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
శ్రీసేవాప్రియో మాతేంద్రా దక్షిణాయాం మాతా పితరో మాతేంద్రా.
వనస్పతయో మార్జయంత
ఊర్ధ్వాయాం దిశి సంవత్సరో యజ్ఞమదర్వార్జయంతామనోధరావేభ్యో మార్జయంత.
ధీమహి ప్రతిజన్మాదిశస్య సంయే విద్యపదే సంయదుష్పదే
ప్రాణా ప్రభవంతి తస్మాద్యవర్ఘ్యమాచమనీయం సమర్పయామి.
వరుణాయ నమః, విశ్వక్సేనాయ నమః, సర్వోపచారాన్ సమర్పయామి.
ప్రవేశయామి. శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ
మానోహిగుంసేర్జాతవేదో రామస్వం పురుషం జగత్ అవిప్రదజ్ఞాజహిత్యజామ పరిపాకజ సంపాదంజ విరాజంజాభిష్టీర్యాచనో గృహీ పత్ని రాష్ట్రస్య జామదే ప్రజామాత అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఉపచారక స్నానం సమర్పయామి.
నమః. నమః. నమః.
శేషాయ నమః,
కుంకుమాఘ్రాపయామి.
శేషాయ నమః.
నీరాజనం దర్శయామి.
తత్పురుషాయ విద్మహే సహస్రఫణాయ ధీమహి.
ఓం స్వస్తి స్వస్తి భువనస్య యస్పతిః
బృహస్పతిం సర్వగణం సర్వవసురగ్ని స్వస్తయే.
దేవావంద్రభవ స్వస్తయే.
స్వస్తి నో రుద్రపాత్మసః.
సూర్యానంద్రమసా
పునర్దతాగ్రతా జానతా సంగమీమహి.
మనసా జటార్క్ష.
శరణం ప్రపద్యే స్వస్తి.
ఓం స్వః ఓం మహః ఓం సత్యం ఓం
దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్వసోకృతం బ్రహ్మ భూర్భువస్సువరో. ముక్కు మీద వేలు తీయండి. విష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే పాలే కళ్యాణమండపే భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యవహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతఋతౌ శ్రీ అక్కల వెంకట సుబ్బారావు నామధేయస్య కౌండిన్య సగోత్రోద్భవస్య శ్రీ పామర్తి కృష్ణయ్య నామధేయస్య పన్నెందల గోత్రోద్భవస్య శ్రీమతి కుర్రా రాజేశ్వరి పృథ్వీరాజ నామధేయస్య గోత్రోద్భవస్య డాక్టర్ గుమ్మా సాంబశివరావు నామధేయస్య బోదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా శ్రీనివాసరావు నామధేయస్య బోధాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా శివకుమారస్వామి నామధేయస్య బోదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా శ్రీనివాసరావు నామధేయస్య బోదాళ సగోత్రోద్భవస్య శ్రీ గుమ్మా వెంకటేశ్వరరావు నామధేయస్య ఉల్లిందర గోత్రోద్భవస్య శ్రీ పందబోయిన ప్రమోద్ యాదవ్ నామధేయస్య ఉల్లందర గోత్రోద్భవస్య శ్రీ పందబోయిన ప్రఫుల్ యాదవ్ నామధేయస్య యజమానస్య ఉల్లండ గోత్రోద్భవస్య శ్రీ లంకా ఆదినారాయణ రెడ్డి నామధేయస్య నందీశ్వర గోత్రోద్భవస్య శ్రీ కోనగుప్పు శ్రీనాథ్ భవానీ నామధేయస్య పవిడపాళ గోత్రోద్భవస్య శ్రీ ఆవుల వేణుగోపాలరావు నామధేయస్య కౌండిన్యస గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య శ్రీ తాటకృష్ణ నామధేయస్య నెల్లిళ్ళ గోత్రోద్భవస్య శ్రీ నల్లూరి లక్ష్మీనారాయణ నామధేయస్య.